అంబలు తాగుతాము, ragi Java తాగుతాము, పరిగెత్తాము, మళ్ళీ ఆరికలతో మంచి ముద్ద తింటాము, అయిపోయింది. ఇంక రోజంతా పని చేసుకోవచ్చు సాయంత్రం వరకు. సాయంత్రం కూడా ఆకలి కాదు, అయినా జొన్న రొట్లు సద్ద రొట్లు తింటే మంచిది, బాగుంది, ఎనర్జెటిక్గా ఉంది రోజంతా. ఎందుకు అట్లా ఉండాలా? యాక్టివ్గా ఉండాలా, ఎనర్జెటిక్గా ఉండాలా, అప్పుడే లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు.
అంతే.
నువ్వు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే రైట్ ఫుడ్, మంచి పెట్రోల్ వేస్తేనే బండి పోయేది.
అంతే.
అది వేయకుండా నేను ఆనందం కోసం అని చెప్పి నేను సిగరెట్ తాగుతా, మందు కొడతా, ఇంకోటి చేస్తా, పెద్ద ఫ్లెక్సీలు కడతా, ఇంకోరు అందరి దగ్గర పొగిడించుకుంటా, అందరూ అందరూ నన్ను చుట్టుపక్కల మంది మాదలు పెట్టుకొని నన్ను పొగడతా, అట్లంతా ఆనందం రాదు. సెల్ఫ్ లోపల నుంచినే ఆనందంగా ఉండాలి. అది ఎప్పుడు వస్తుంది? నువ్వు చేసే పని మీద నీ గౌరవం ఉంటే వస్తుంది. అది ఎవరి కోసమో వాళ్ళ కోసమని నేను పది కోట్లు పెట్టి ఇల్లు కట్టినా అందరూ చూసినారు ఆనందంగా ఉన్నాను అంటే దాంట్లో లీక్ వస్తుంది, ట్యాప్ ఏదో రిపేర్ అవుతుంది, డ్రైనేజ్ ఏదో ప్రాబ్లం వస్తుంది, సచ్చా వీడు. సో హ్యాపీనెస్ అనేది అట్లా రాదు. నాలుగు కోట్లు పది కోట్లను బట్టి హ్యాపీనెస్ రాదు. సింపుల్గా ఎంత అవసరమో అంత పెట్టుకొని ఏది అవసరమో దాని మీద ఉంటే హ్యాపీనెస్ వస్తుంది. అది లైఫ్ అంటే. <laughs> ఇప్పుడు కొంచెం అంబలు తాగుదాము, నువ్వు కూడా కావాలంటే ఆ గ్లాస్ తెచ్చుకో.
తాగాను సార్, తీసి తీసి.
తాగా వేసి ఆనియన్స్ అల్లం వేసాం. ఈ క్వాంటిటీ అంత తాగితే చాలు. పొట్టలో ఉండేది పోయి కాంతార సినిమా లాస్ట్లో వాళ్ళ నాయన కొడుకు డ్యాన్స్ చేస్తారు చూడు, అట్లా పొట్టలో ఉండే మైక్రోబ్స్కి ఈ మైక్రోబ్స్ పోయినాయి అనుకో, హ్యాపీ అయిపోయి ఆ మైక్రోబ్స్ మన, అందుకనే పొట్ట చల్లగా ఉంటే ఆ అంబలి ఆ సద్ది తాగితే చల్లగా ఉంది పొట్ట అంటే, చల్లగా ఉండే పొట్టలో ఉండే మైక్రోబ్స్ బ్రెయిన్ చల్లగా చేస్తూ ఉన్నాయి.
ఎస్ అలాగే. Yes sir.
అది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది.
Yes
gut brain బ్యారియర్ని దాటుకొని పొట్టలో ఉండే మైక్రోబ్స్ సూక్ష్మజీవులు బ్రెయిన్లో ఉండే సూక్ష్మజీవులతో పోయి ఫ్రెండ్షిప్ చేసి ఆనందంగా ఉన్నాయి అని ఇంత సింపుల్గా పెద్దోళ్ళు వాడిన దాన్ని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేసినారు. కాబట్టి ఇంకన్నా ఈరోజు మిగిలిపోయిన అన్నం, అన్నం తినకూడదు, ముద్ద తినమంటాము.
yes
సరే, అన్నం కూడా దేశీ బియ్యం, నవరా బియ్యం ఇట్లా ఏమన్నా organic పడించుకోండి.
yes
వాటిల్లో మిగిలిపోయిన దాంట్లో మట్టి పాత్రలో నీళ్లు పోసుకొని ఆ నీళ్ళని బాగా పిసికేసి వాటిని అంబలిగా చేసుకొని తాగితే సూపర్.
yes. Super. తినడం వల్ల దాదాపు నలభై ఎనిమిది గంటల నుంచి మటన్ అయితే నలభై ఎనిమిది గంటలు, డెబ్బై రెండు గంటల వరకు డైజెస్ట్ కావడానికి టైం పడుతుంది. చికెన్ కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుంది. ఈ తీసుకున్న బలమైనటువంటి ఆహారాన్ని మనం అరిగించడానికి మన పొట్టలో అమినో యాసిడ్స్ ఫామ్ అవుతాయి. ఈ అమినో యాసిడ్ ఫామ్ అయిన ద్వారా ఇవి కూడా మోకాళ్ళకి చేరడం ద్వారా ప్రజెంట్ ఉన్నటువంటి పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ చిన్న వయసులోనే జస్ట్ ముప్పై ఏళ్ళ రావడానికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అంటున్నారు. ఇప్పుడు మాంసాహారం తీసుకోవడం కంటే ఇటువంటి సేంద్రియంగా అంబలి కానీ అదేవిధంగా ragi Java కానీ తీసుకోవడం కూడా కడుపుకు ఎంతో మేలు చేస్తుంది. తీసుకునే ఆహారంలో ఆయిల్ ఫుడ్ లేకోకుండా ఉంటుంది. అదేవిధంగా ఆర్గానిక్గా తీసుకున్న విధంగా ఉంటుంది.
మనిషి బేసికలీ వెజిటేరియన్. ఎట్లంటే వెజిటేరియన్ జంతువులకన్నిటికీ పొట్ట లాంగ్ ఇంటెస్టైన్ ఉంటుంది, పేగులు లాంగ్ ఉంటాయి, ఏడు మీటర్లు, ఇరవై ఐదు ఇరవై ఐదు అడుగులు ఉంటాయి.
ఎస్ ఎస్ ఏడు మీటర్లు
రెండోది, వెజిటేరియన్ తినే ఆహారం తినే జంతువులన్నీ నీళ్లు తాగుతాయి. ఆవులు నీళ్లు తాగుతాయి, మనుషులు తాగుతాం. అదే నాన్ వెజిటేరియన్స్ లిక్ చేస్తాయి, ఎక్కువ నీళ్ళు అవసరం లే వాటికి, ఊరికి నాలుగుతో అద్దుకొని తాగుతాయి అంతే. మూడోది, ఆ ఫుడ్ని చూస్తానే, మాంసం చూస్తానే మనకు కంపు స్మెల్ వస్తుంది, మనం డైరెక్ట్గా తినలేం. దాన్ని మళ్ళా అల్లము గార్లిక్ పేస్ట్ వేసి మిర్చి వేసి ఆయిల్లో వేయించి అది వెజిటేరియన్గా మారినట్లు అనిపిస్తేనే తినగలం. అదే నీకు మాంసము అక్కడ కనపడతానే కుక్కలకి పులులకి జొల్లు గారుతుంది.
ఎస్
మరి దాని ఫుడ్ కాబట్టి అది అట్లే తింటుంది. మనం దాన్ని మార్చే తింటాడు.
మనిషి తినే ఆహారానికి జంతువులు తినే ఆహారానికి డిఫరెన్స్.
మనం మామిడి పండు చూస్తే తిందామనిపిస్తుంది, కుక్కలకి పెడితే అటు చూసి గమ్మున ఉంటాయి. దాని ఫుడ్ కాదు అది. చాలా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. మేము మా హిమోగ్లోబిన్ ఫిఫ్టీన్ పాయింట్ త్రీ నా హిమోగ్లోబిన్, నేను వెజిటేరియన్ ముప్పై ఏళ్ళ నుంచి, మరి ఎట్లా?
ఎస్
సో ఈ ఈ ఈ బ్యూటీని అర్థం చేసుకుంటే ఆరోగ్యం పరిగెత్తా వస్తుంది ఆటోమేటిక్గా. సో ప్రతి పాయింట్లోన నేచర్ మనకు చెప్తానే ఉంటుంది, దాన్ని నెగ్లెక్ట్ చేస్తాం, మనం పట్టించుకోం. అందరూ చేస్తున్నారు కదా మనము చేస్తాం అనుకుంటాం.
ప్రజెంట్ సొసైటీ అయితే డబ్బు సంపాదించాలి, ఒక మంచి జాబ్ తీసుకోవాలి, మంచి ఫ్లాట్ కొనాలి, మంచి ఇల్లు కట్టేయాలి.
అదే మంచి అంటే ఏమీ తెలియడంలే.
అది
ఇప్పుడు మంచి జాబ్ తీసుకొని పంజగుట్ట సర్కిల్లో పనిచేస్తా, ఆ పొల్యూషన్లో ఉండి, ఆ పీజీల్లో ఆ తెల్లన్నం తిని కడుపు నొప్పి స్టార్ట్ అయ్యి, ఆ కడుపు ఏదో మాత్ర వేసుకొని మళ్ళీ కిడ్నీలో స్టోన్లు వచ్చి ఇంకోటి వచ్చి అది ఎట్లా మంచి అవుతుంది? మంచి జాబే అంటే మంచి జాబ్ ఎందుకు తీసుకునేది? మంచిగా డబ్బులు వస్తే, మంచిగా ఆరోగ్యంగా ఉంటే, మంచిగా ఇవన్నీ చేయాలి. ఆ మంచి అనేది జరగనప్పుడు ఇంకెందుకు అది?
సొసైటీలో ఒక గౌరవం కోసం బతుకుతున్నారు తప్పితే వాళ్ళ ఆరోగ్యం ఏమవుతుంది, వాళ్ళ జీవన విధానం ఎటువైపు పోతుందనే ఆలోచన విధానాన్ని మర్చిపోతున్నారు జనం.
మరి ప్రతిరోజు బాధగా, నిద్రపట్టక, ఆహారం సరిగా లేక, నొప్పి, టైర్డ్నెస్, కోపము, టెన్షను, ఆరోగ్యం బాగా, మచ్చలు వచ్చా, బీపీ వచ్చా, షుగర్ వచ్చా, థైరాయిడ్ బాగా, దానికి ఇంజక్షన్ వేసుకోవాలా, లేట్ అయితే షివరింగు, భయము, ఆందోళన, టెన్షను, ఇన్నిటితో మంచి జాబ్ ఎట్లయితుంది?
టెన్షన్, టార్గెట్.
యాభై లక్షలు రాని నెలకి మంచి జాబ్ ఎట్లయితుంది? అది మంచి జాబ్ అంటే నీకు కావాల్సిన ఆహారం తింటా, నీకు కావాల్సిన మనుషులతో, నువ్వు చేసే పని మీద కాన్ఫిడెన్స్తో, మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్లు భూమికి భోజనం పెట్టి, భూమిలో సూక్ష్మజీవులతో తో మొక్కలకి పని చేపించి, ఆ మొక్కల్లో న్యూట్రిషన్స్ కూడా తయారు చేసి అది తిని సింపుల్గా అంత ఫుడ్ తిన్నా ఆరోగ్యంగా బలి ఉందే అనుకోవడం బ్యూటీ.
ప్రీవియస్గా అయితే ఎస్ అంటే సొసైటీ అయితే ఒప్పుకోదు సార్ ఆ వాటిని, మనం చెప్పే వాటిని అయితే యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే సొసైటీ ఈ విధంగా ఉండాలని ఒక మైండ్ సెట్లో.
ఇప్పుడు మీరు మీరు కూడా సొసైటీలో భాగమే కదా.
Yes sir.
మీరు ఎందుకు అనంతపూర్ నుంచి పొద్దున్నే ట్రైన్ మూడుకెక్కి ఐదుకంతా వచ్చి ఇవన్నీ షూట్ చేస్తూ ఉండేది? ఇప్పుడు మేము మేము సింపుల్ లివింగే కదా, సొసైటీ ఒప్పుకున్నట్టే కదా మమ్మల్ని.
Yes sir. But అంటే
అంటే మేము ఫేమస్ అయినా కాబట్టి ఒప్పుకుందని కాదు, ఫేమస్ దీనికి సంబంధమే లేదు.
ఎస్ సార్,
సింపుల్గా బతికేవాడు ఫేమస్ అనుకోడు. నేను కూడా మీరు ఫేమస్ అనుకుంటే నేనే ఫేమస్ అనుకోవడంలే. సో వాళ్ళ పాటికి వాళ్ళు ఆ విలేజ్లో ఆ ట్రైబల్స్ గీబల్స్ మంచిగా వాడు పోయి వాడు తేనె తీసుకుంటాడు, వేటాడతాడు, మంచిగా పెట్టి వాడు హ్యాపీగా ఉన్నాడు.
ఎంజాయ్
అరే నువ్వు మంచి షర్ట్ వేసుకోలేదే, నువ్వు బ్రాండెడ్ జీన్స్ చింపుకొని వేసుకోలేదే, నువ్వు హెయిర్ కట్ డిప్పు కొట్టుకోలేదే అని వాడేమనుకోడు కదా.
అనుకోవచ్చు సార్.
సో వాడు హ్యాపీగానే ఉన్నాడు. మీరు అనుకుంటా ఉండరు, అరే వాడు జీన్స్ ప్యాంట్ వేసుకోలేదు, వాడు స్టైల్గా ఇది లేడు, వాడు ఇది లేడు అనుకుంటా ఉన్నాడు. వాడు గోజి కట్టుకొని టక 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 అని చెట్టు ఎత్తుకుపోయి వాడు తేనె ఫ్రెష్గా తింటా ఉన్నాడు. మనం అడల్టరేటెడ్ ఫుడ్ తింటా ఉన్నాం. వాడు ఎట్లా చలికాలం ఏమి వానకాలం ఏమి అని వాడికి అన్ని విషయాలు తెలుసు. మనకి ఏమి తెలియక కిటికీలన్నీ వేసుకొని డ్రగ్ కప్పుకొని పడుకుంటాను, వాడు డబ్బులు తెచ్చుకుంటాను. సో ఎవరు నేచర్ దగ్గర ఉండి ఎవరు హ్యాపీగా ఉండేట్లు? వెరీ సింపుల్, వాళ్ళు హ్యాపీగా ఉండారు. మనం అనుకుంటాను సొసైటీలోకి రా నువ్వు కూడా మాతో పడి సావు అని. వాడు ఎందుకు వస్తాడు, వాడు ఎందుకు రావాలా? వాళ్ళని జనజీవన స్రవంతిలోకి తీసుకొచ్చి వానికి రైస్ పెట్టి రేషన్ బియ్యం ఇచ్చి బియ్యం తినిపించి వానికి జబ్బులు తెప్పించి షుగర్లు తెప్పిస్తాడు. అవి వాళ్ళకి మనం జనజీవన వాళ్ళ జనజీవన ఏమి నేర్చుకొని ఆ పడే అడవుల్లో ఉండే ఆహారము ఎట్ట తినాలా, ఏ టైంలో ఏ కందమూలాలు, ఎట్ల చెట్టు ఎక్కాలా, ఎట్ట ఈ విషయాలన్నీ అర్థం చేసుకొని మినిమం రిక్వైర్మెంట్స్తో ప్రకృతిని పర్యావరణం మీద ఎక్కువ ధ్వంసం చేయకుండా వాళ్ళు ఎట్ట బతుకుతూ ఉంటారు అనేది జీవన విధానం. సో మనందరికి కరోనా ఐదో వేవో ఏడో వేవో చచ్చినా వాళ్ళు బతికిపోతారు, ఎందుకంటే వాళ్ళు దూరంగా ఉండరు కాబట్టి. వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే జనరల్ సంవత్సరాలు వాడు చచ్చిపోతాడు, ఎందుకంటే వానికి ఎక్స్పోజర్ ఉండదు ఆ బ్యాక్టీరియాకి వైరస్లకి. అక్కడ వచ్చే జబ్బులకి వాటికి అక్కడ ఫుడ్లకి ఎన్విరాన్మెంట్ ఉంటుంది పాపము. ఈ పొల్యూషన్ ఎట్లా తెలుస్తుంది? అందుకని వాళ్ళని వాళ్ళలాగా బతకనిచ్చేది పర్ఫెక్ట్. ఇంట్లో కూడా చూడండి ముసలోని పల్లెల్లో, రానా మీరు అమెరికాలో వచ్చిందరు బాగుంటుంది ఏడా అంటారు. ఒరే వద్దురా స్వామి, మేము సాయంత్రం అయితే ఏదో మాట్లాడుకుంటాము, ఏదో అటు పోతాము, ఆ పెళ్ళిళ్ళకి పోతాము, సావులకు పోతాము, మేమేదో మాట్లాడుకొని మేమేదో హాయిగా ఉన్నాం పల్లెల్లో అని వాడికి అదే ఎన్విరాన్మెంటే కావాలా.
ఎస్,
ఇప్పుడు బంగారు పంజరములో చిలకను పెట్టి జీడిపప్పులు వేసినా తెరస్తానే పారిపోతుంది. ఎందుకు?
స్వేచ్ఛ,
వద్దురా స్వామి, స్వేచ్ఛ కావాలి నాకు, నేను పోయి అడవిలో ఉంటాను, ఏదో తింటాను, అక్కడ క్రూరమృగాలు ఉంటాయి, గద్దలు పెరికేస్తాయి, గుడగోబులు తింటాయి, అన్నీ తెలుసు దానికి, అయినా అదే కోరుకుంటుంది. అది ఫ్రీడమ్.
ఫ్రీడమ్.
జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పేది అది ఫ్రీడమ్. ఆ ఫ్రీడంతో బతికేది కావాలి. భయం భయంగా నా ఉద్యోగం ఎప్పుడు పోతుందో, ఏం చేస్తాను, ఇంత చేసినా నాకు గుర్తింపు లేదు, ఇంత చేసినా నాకు ప్రమోషన్ రాలా, ఎందుకు, ఏ ఎక్కడికని.
నువ్వేం ఎక్స్పెక్ట్ చేయకుండా ఉంటే హాయిగా ఉంటావు. ఇప్పుడు మీరు వస్తాండ్రు అని చెప్పి నేనేమి అన్నీ రెడీ అయ్యి షేవింగ్ చేసుకొని ఏం చేయ, నా పాటికి నేను ఉండా, నా పాటికి నేను చెప్తా, ఈయన వాళ్ళు వింటారు లేకపోతే లే, నాకు యూట్యూబ్ ఛానల్ లేదు, నాకు ఎంతమంది ఫాలోవర్స్ ఏం సంబంధం లే, చెప్పేది చెప్తా.
లేదు
అది మా వాలంటీర్స్ వీళ్ళందరూ ఇన్స్టాగ్రామ్లో కొన్ని మంచి విషయాలు పోస్ట్ చేస్తాం, జనాలు తెలుసుకోవాలని, మేము ఫేమస్ కావాలని అవసరమే లేదు.
తెలుసు
నేను హాయిగా ఉండా. ఫేమస్ అయిపోయి సంతోషంగా లేకుండా ఉండేది బెటరా, ఫేమస్ కాకుండా హాయిగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండేది బెటరా అనుకుంటే సెకండ్ అయితే బెటర్ ఎవరికైనా కానీ.
ఎవరికైనా అంతే సార్.
ఫేమస్ అయిపోయినామని చెప్పి ఎక్కడ ఎక్కడ బయట బయట పల్లీలు తినక తినలేక ఎవరు వచ్చి అడుగుతా అంటే ఫోటోలు అని సీతాఫలంకాయ తినలేక, రోడ్డు సైడ్ ఏమైనా చెరుకు ముక్క నవలలేక, ఏమీ చేయలేక ఫేమస్ అయిపోయే కంటే ఫేమస్ కాకుండా అన్నీ అనుభవిస్తా హ్యాపీగా ప్రకృతి ఉండేది చాలా అదృష్టం కదా.
ఆ కాల్స్ మాట్లాడాలా, అన్నీ అనుభవించే. Yes sir.
Solution ఆలోచించినా సరే మంచిదే, కానీ భూమి శక్తివంతంగా ఉంటే దాంట్లో నుంచి మొక్క ఆరోగ్యంగా ఉంటే అందులోనే దేశీ రకాలు అయితే అవి తట్టుకొని బయటపడతాయి.
Yes sir.
ఇప్పుడు మనకు కూడా హెల్త్ బాగుండాలంటే ఫస్ట్ మనకు మంచి గాలి, నీళ్లు, ఆహారం ఉండాలి కదా.
Yes sir.
దాని తర్వాత జబ్బు వస్తే నువ్వు పసుపు కషాయము, తులసి కషాయం తాగినావు, ఇది తాగినావు, తిప్పతీగ తాగినావు, అవన్నీ వేరే.
వేరే
బట్ బేసికలీ నీకు నీకు ఆహారం మంచిది, గాలి నీళ్లు మంచిది ఉంటే, నువ్వు ఆరోగ్యంగా ఉంటే, నీ హిమోగ్లోబిన్ పదహారు ఉంటే నీకు జబ్బు రాదు, వచ్చినా పోతుంది.
బాగుంది ఓకే
సో సాయిల్ కూడా అంతే, సాయిల్ ఎన్రిచ్ అయ్యి సాయిల్ మైక్రోబియల్ యాక్టివిటీ బాగుంటే దాంట్లో నుంచి వచ్చిన మొక్కల్లో నుంచి వచ్చిన ఆ శక్తి ఆ ఆకుకూరల్లో కూరగాయల్లో ఉంటే అవి తింటే నీకు ఆరోగ్యం వస్తుంది. చాలా సింపుల్ ఇది. దీనికి ఇంత ఇంత బుక్కులు వాల్యూమ్లు ఎందుకు చదవాలా? సా నీకు ఎట్ట తెలుస్తుంది అది? సాయిల్ టెస్ట్ చేస్తే దాంట్లో ఆర్గానిక్ కార్బన్ లేదు, జీరో పాయింట్ త్రీ ఉంది, టెస్ట్ చేసుకో.
లేదు అంతే
ఎనిమిది వందల యాభై రూపాయలు ఆ కిట్టు చెప్తాను అమెజాన్లో, ఆ soil organic carbon test kit అని కొడితే వస్తుంది, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్.
ఎస్
ముప్పై ఐదు టెస్టులు చేయి, ఇరవై ఐదు టెస్టులు చేయొచ్చు, ముప్పై ఐదు రూపాయలు అవుతుంది ఒక టెస్ట్కి.
ఎస్
సో మీ హిమోగ్లోబిన్ ఎంత అని ఆరు ఉన్నింది అనుకో, అన్ని రకాల జబ్బులు వస్తాయి. ఊరికనే జలుబు వస్తుంది, ఊరికనే కళ్ళు నీళ్ళు కారుతాయి, ఊరికనే జుట్టు రాలిపోతుంది, ఊరికనే పొట్ట నొప్పి వస్తుంది, ఏమేమో వస్తాయి రకరకాల. దానికన్నా మూల కారణం నీ హిమోగ్లోబిన్ లేదు. అవి కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి సద్దలు, రాగులు, జొన్నలు, బెల్లము, మునగాకు, అవిశాకు, ఆకుకూరలు బాగా తింటే అయిపోయి వచ్చేస్తుంది. అట్లా సాయిల్కి మైక్రోబ్స్, గొర్రెల మందలు పెట్టడము, జనుము జీలగ వేయడము, తొక్కించడము, ఆవులు పేడ వేయడము, ఇవన్నీ పెద్దోళ్ళు చేసేవాళ్ళు టెస్ట్ చేయకుండా. ఇప్పుడు టెస్ట్ చేస్తూ ఉండరు, చేయలేకుండా ఉండరు.
తల్లిడాకు చేయలేరు.
మరి ఎట్లా టెస్ట్ చేసినావు లేదు, చెయ్యి, ఎందుకు పోగొట్టేసినావు, బ్యాంక్ బ్యాలెన్స్ నెగిటివ్ అయిపోయింది.
ఎందుకంటే
రెండు ఉండాల్సిన ఏవో organic carbon zero point three ఉంది, ఎప్పటికి ఇంప్రూవ్ చేస్తావు, టైం పడుతుంది.
ఫార్మర్ మైండ్ ఎట్లయిందంటే సార్, ఇప్పుడు ఒక క్రాప్ అయిపోతాను దాన్ని లోదుక్కులు చేసుకోవడము, ఈ విధంగా జనుము వేసుకొని ఒక ప్రాసెస్కి టైం పడుతుంది. ఈ ప్రాసెస్లో మనకి ఇన్కమ్ పోతుంది, ఇంకో క్రాప్ ఎక్కువ తీయగలమే అనే మైండెడ్గా అయిపోయినారు సార్.
అది సైన్సే కాదు, దానికి రెస్ట్ కావాలా, క్రాప్ రొటేషన్ ఉండాలా, ఈ పంట అయిన తర్వాత ఎంత రెస్ట్ ఉండాలా, ఏమి మళ్ళీ తొలకరిలో ఏం పంటలు వేయాలా, నవధాన్యాలు ఎప్పుడు వేయాలా, అన్నీ గట్ల మీదంతా నువ్వులు, ఆవాలు, ఆనియన్స్ అన్నీ ఉంటాయి, కొత్తిమీర, పల్లీలు, కందులు, కొంచెం పెసులు, ఇంటికి కావాల్సినవన్నీ పండించుకునేవాళ్ళు.
రొటేషన్.
ఇంటికి కావాల్సిన పది కేజీల పెసులు వచ్చేసేటివి, ఇంటికి కావాల్సిన కందులు వచ్చేసేటివి. మళ్ళీ అది అద్భుతమైన సైన్సు
ఎస్, మేము మన దగ్గర ఏదైనా పండితే కూడా తోటి వాళ్ళకి అది ఇచ్చి వాళ్ళ దగ్గర ఉన్నది అట్లా తీసుకునేవాళ్ళు ఒక పది సంవత్సరం.
పుస్తకాలు చేసేవాళ్ళు. ఇప్పుడు సింగిల్ క్రాప్ వేసి టమాటాలే పండించి దానికి ఇరవై స్ప్రేలు కొట్టి జనాలు వీళ్ళ ఆరోగ్యం బాగా కొట్టిన దానికి కొట్టిన దానికి ఫస్ట్ వీళ్ళ ఆరోగ్యం పోతుంది. ఎందుకంటే తొంభై రెండు పర్సెంట్ ఆ పెస్టిసైడ్ మీ ఊర్లోనే ఉంటుంది, మీ ఊర్లోనే మీ భూమిలో పడుతుంది, ఆవుల గడ్డిలో వస్తుంది, నీళ్ళ లేకపోతుంది, బోర్లో వస్తుంది, తల్లి పాలు లేక వస్తుంది, ఆవు పాలు లేక వస్తుంది.
ఎస్
నువ్వు ఫస్ట్ డైరెక్ట్గా నీ స్కిన్ మీదకి నీ ఊపిరితిత్తులు లేకపోతుంది. ఎనిమిది పర్సెంటే సిటీలకు పోయేది. సో మీ ఆరోగ్యం బాగా రైతులదే, పండించి వాళ్ళ వాళ్ళకు సిటీలో ఉండే వాళ్ళ ఆరోగ్యం బాగా. ఎందుకు ఆరోగ్యం అన్ని హాస్పిటల్లో అవుతా ఉండే ఇదే కారణం.
కెమికల్
ఎందుకు పళ్ళుల్లో క్యాన్సర్లు వస్తుండయి? పళ్ళుల్లో ఎప్పుడైతే కెమికల్ ఫార్మింగ్ మొదలు పెట్టినారో పళ్ళుల్లో క్యాన్సర్లు వచ్చింది. లేకపోతే పళ్ళుల్లో క్యాన్సర్ వచ్చే క్వశ్చనే లేదు.
లేదు.
మంచి గాలి మంచి ఆహారం తింటే ఎందుకు వస్తుంది? రాచపుండు అనేవాళ్ళు క్యాన్సర్. రాచపుండు అంటే రాజులకు వచ్చే పుండు. రాజులు ఎవరు? సోంబేర్లు, పని చేయకుండా కూర్చొని తిని తిరుగుతూ ఉండే జమీందారులు గిమీందారులకి క్యాన్సర్లు వచ్చేటివి. ఇప్పుడు మరి సామాన్యులు ఎందుకు వస్తుంది? Because of chemical farming, no doubt. Soil health పోయింది, న్యూట్రిషన్స్ ఫుడ్ వాళ్ళకు లేదు, వాళ్ళు కూడా అదే మందులు కొట్టిన టమాటాలే తింటూ ఉన్నారు రైతులు కూడా. అందుకని నేను చెప్పేది ఏమంటే అట్లీస్ట్ రైతులన్నా మీరు నాలుగు రకాల కూరగాయలు, నాలుగు రకాల ఆకుకూరలు, జామకాయలు, రెండు రెండు సీతాఫలంకాయలు, రెండు రకరకాల ఫ్రూట్ క్రాప్స్, పనసకాయలు, అల్లనేరేడుకాయలు, సపోటాకాయలు అన్నీ వేసుకొని సాయంత్రం పోయేటప్పటికి ఒక రెండు ఆకుకూరలు, రెండు కూరగాయలు, రెండు ఫ్రూట్ క్రాప్స్, రెండు బొప్పాయికాయలు, రెండు మునగ చెట్లు వేసుకొని ఇంటి పడి ఆటోమేటిక్గా హెల్త్ వస్తుంది కదా. సో అది మీరు ఇవ్వాల్సింది పిల్ల మీ ఫ్యామిలీకి వచ్చే పెద్ద గిఫ్ట్ అదే. చైను వడ్డానం చేపించేది కాదు, వాళ్ళ ఆరోగ్యం కాపాడేది మీ బాధ్యత, వ్యవసాయం చేసేవాళ్ళ బాధ్యత. సో రైతులు వాళ్ళ ఆరోగ్యమన్నా కాపాడుకోండి. మీరు పది ఎకరాల ఇది కెమికల్ ఫార్మింగ్ చేసుకో, మీకోసం మీరు అరెకరంలో కెమికల్స్ లేని ఫుడ్ తయారు చేసుకొని మీ కుటుంబం ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక. అది వీలవుతుంది.
అవుతుంది.
చాలామందికి పెద్ద పెద్ద వాళ్ళకి పొలంలో దిగి ఎండకు పోయి మట్టిలో తొక్కే అలవాటు లేదు.
అలవాటు
మీరు రైతులకు ఉంది కాబట్టి మీరు నూటికి యాభై మంది ఉన్నారు ఇప్పటికి కూడా. సో ఈ యాభై మంది హెల్త్ అనేది టాప్ ప్రియారిటీ. ఎందుకంటే వాళ్ళే వ్యవసాయం చేయాలి, వాళ్ళే ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు న్యూట్రిషియస్ ఫుడ్ తినాలా, వాళ్ళు పంటలు పండిస్తేనే జనాలకు ఫుడ్ అందుతుంది.
ఉండాలి.
సో వాళ్ళ ఆరోగ్యం కాపాడుకునే టాప్ ప్రియారిటీ. మళ్ళీ సొసైటీ ఆరోగ్యం.
ఇప్పుడు రన్నింగ్ చేస్తాము,
Okay sir.
తర్వాత రాగిజావ తాగుతా.
Yes
ఇప్పుడు ఫ్రా ఫ్రాన్స్ దేశం నుంచి ఇద్దరు అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్స్ సౌత్ ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ స్టే చేస్తూ ఉన్నారు.
yes
so వాళ్ళు కూడా ఇక్కడ వ్యవసాయ విధానాలు, ఇక్కడ బెల్లం చేయడము, ఇక్కడ మిల్లెట్ ప్రాసెసింగు, ఇక్కడ jonna rotti చేయడము, రాత్రి jonna rotti వాళ్ళే చేసినారు.
yes sir.
చేసుకొని ఇక్కడ మన కల్చరు, మన గొప్పతనం ఏముంది అని మనకు తెలాలి ఫస్ట్. ఎవరో వచ్చి అరే this a super food man, మన బ్రెడ్ గిడ్డు చెత్త చెత్త ఫ్రిడ్జ్లో పెట్టి పిజ్జాలు బర్గర్లు అవి తింటా ఉంటారు కదా బయట దేశాల్లో ఎక్కువ ఫ్రోజన్ ఫుడ్సే కదా, వాళ్ళు మంచు పడుతుంది. మనం ఫ్రెష్గా జొన్న పిండిలో బాగా వేడి నీళ్ళు పోసి తట్టి పల్లీల చట్నీతో పప్పుతో తింటే సూపర్ ఫుడ్. వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు, అది వాళ్ళే చేస్తూ ఉంటారు. నేను బెల్లం ముద్దలన్నీ వాళ్ళే చేసినారు. ఇప్పుడు ఇవన్నీ చూడొచ్చు ఇవన్నీ. సో వాళ్ళకి వాళ్ళు ఉండిన రోజులు ఇక్కడ విషయాలు, ఇక్కడ కషాయాలు ఎట్లా చేయాలి, ఇక్కడ వ్యవసాయ విధానాలు ఏంటి, ఇక్కడ ఆవులతో కలిసి మనం ఎట్ట బతుకుతా ఉన్నాము, ఆ పేడ గీడ మనకి ఎందుకు పెద్ద టెన్షన్ లే, ఆ పేడకి పట్టుకొని పట్టుకొని మన పెద్దోళ్ళ కాడి నుంచి మనకి రెసిస్టెన్స్ వచ్చేసింది. సో పేడ మనకేం కాదు, వాళ్ళకేమన్నా కావచ్చు, వాళ్ళు గ్లౌజులు వేసుకొని ఏమన్నా చేసుకొని మనకు అవసరం లే, మన దానికి మన జీవన విధానంలో అది భాగం అయిపోయినాం మనం. సో అంత బ్యూటిఫుల్గా మన మన దేశ సంస్కృతి, మనం విత్తనాలను ఎత్తిపెట్టుకునే విధానము, మన ఆహార విధానాలు, ఏ సీజన్లో ఏ ఫుడ్ తినాలా, ఫ్రెష్గా ఆడించుకొని ఫ్రెష్గా రొట్టి చేసుకొని తినేది పర్ఫెక్ట్ సైన్స్. మాకు వీలు కాదు అని చెప్పేసి పెద్ద మిషనరీ పెట్టేసి వేసేసి కుళ్ళిపోయిన శవాలు కుళ్ళిపోకుండా ఫ్రిడ్జ్లో వేసినట్లు వేసి పెట్టేసి వాటిని మళ్ళీ వేడి చేసి హాట్ నో అనుకుంటే యాడ హాట్ రా నైనా, అది శవము, దాన్ని వేడి చేసినారు, దాన్ని అవన్లో పెట్టి వేడి చేసి అది హాట్ ఎట్లా అవుతుంది ఆడ స్వామి, అది తయారు చేసి నెల నెలలు అయింది, లోపల పెట్టేసినాము. మనం ఫ్రెష్గా ఈరోజు టమాటాలు, ఈరోజు వంకాయలు తెచ్చుకొని ఆర్గానిక్గా చేసుకొని ఆ రెండు జామకాయలు, రెండు బొప్పాయికాయలు, రెండు మునక్కాయలు వేసుకొని సాంబార్ వేసి అన్ని కూరగాయలు తింటే సూపరు. ఏం అవసరం లే, హాస్పిటల్ అవసరమే లే. ఇన్ని హాస్పిటల్, కొన్ని హాస్పిటళ్ళు కొంతమందికి కావాలి హాస్పిటల్ అంతవరకే, కానీ అందరూ పేషెంట్లు అయిపోయింది ఏంటంటే అయినా పాపులేషన్ పాపులేషన్ షుగర్లు, బీపీలు, ఏంది థైరాయిడ్ బాయ్, బీటోలు అన్ని డెఫిషియన్సీలేనా. అరే అంబలు చేసుకొని తాగండి, ragi Java తాగండి, కొంచెం కొబ్బరి నూనె తాగండి, ఎండలో నడవండి, వారానికి ఒకసారి నూనె నూనె పెట్టుకోండి, organic food కొనుక్కోండి, పండించుకోండి, ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ చేయండి రైతులతో, వాళ్ళకి పేడరులు గిడరులు డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర కూరగాయలు తెప్పించుకొని ఫ్యామిలీ డాక్టర్ లాగా ఫ్యామిలీ ఫార్మర్ అని పెట్టుకొని ఆ రైతు ఫోటో మీ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంటికి మీరు భోంచేయండి, వాళ్ళని పిలిచి మీ కుటుంబ సభ్యులాగా చూడండి. ఎందుకంటే మీరు ఎండలేక పోలేరు, వ్యవసాయం చేయలేరు, మట్టి తొక్కలేరు. ఆ తొక్కే ఫార్మర్తో ఫ్రెండ్షిప్ చేయండి.
సంబంధం కలుపుకోండి, వాళ్ళు బాగా ఎడ్యుకేటెడ్ ఉంటే పెళ్ళిళ్ళు చేసుకోండి, మీ ఆరోగ్యం కోసమని ఇవన్నీ చేయాలి. మీరు రూరల్ పీపుల్తో కష్టపడి పనిచేసే వాళ్ళతో సంబంధాలు ఉంటేనే సిటీలో ఉండే వాళ్ళకి మంచి ఆరోగ్యం వస్తుంది.
ఇప్పుడు ఉండే సొసైటీలో మాత్రం సార్ రైతు కుటుంబంలో ఉన్న వాళ్ళని కూడా రైతుకి ఇవ్వాలంటే ఇవ్వరు సార్ పిల్లల్ని.
మరి తయారు చేస్తాడు ఇది వాడు, ఆరోగ్యం ఆరోగ్యం వ్యవసాయం చేస్తాడు ఇది వాడు, ఆ సొసైటీ ఆరోగ్యం కోసం పనిచేస్తాడు ఇది వాడు, వానికి గౌరవం లేకపోతే ఎట్లా? అంటే ఇది అర్థం చేసుకొని అరే ఇది చాలా ఇంపార్టెంట్ వ్యవసాయము, ఇంకా ఫ్యూచర్లో వ్యవసాయం కెమికల్ ఫార్మింగ్ చేసి అందరూ జబ్బును పడి ఆ సాయిల్ అంతా నాశనం అయ్యి, అరే దీనికి కారణము రైతును ఆరోగ్యంగా పెట్టలా, భూమిని ఆరోగ్యంగా పెట్టలా, ఆ బ్యూటిఫుల్ సైన్స్ వందల వేల ఏళ్ళ నుంచి వచ్చిన సైన్స్ను అన్సైంటిఫిక్గా మార్చి దాని సైన్స్ అనే ముసుగులో మనము లేటెస్ట్ ఆర్గా అడ్వాన్స్డ్ ఫార్మింగ్ అని చెప్పి చెత్తని మనం ప్రమోట్ చేస్తాం అనేది తెలుసుకున్నప్పుడు రైతుకు విలువ వస్తుంది. సో మనం రన్నింగ్ చేసి.